హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి, ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much. విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతి క్షణం మీ మనసులో కలిగే భావాలను మీరు గమనిస్తూ వాటికి ప్రశ్నలు, సమాధానాలు మీకు మీరు ఇచ్చుకోవటమే మీరు ఇన్నర్ మైండ్తో సంబంధం ఏర్పరచుకోవడం. భవ్య ప్రపంచము మాటలు కట్టిపెట్టినప్పుడు మాత్రమే సాధ్యం అవుతుంది. ఎప్పుడైతే మీరు మీ ఇన్నర్ మైండ్తో కనెక్ట్ అవుతారో మీకు అసాధ్యం అనేది లేదు. కొన్ని రోజుల తర్వాత మీ ఇన్నర్ మైండ్తో కూడా మాటలు ఆగిపోతాయి. ఆ తర్వాత మీకు తెలియని నిశ్శబ్దం ఆవరిస్తుంది. ఎవరు మాట్లాడినా చిరాకేస్తుంది. ఒంటరిగా ఉండాలనే భావనతో మీకు కావా కావాల్సిన వాటిని కేవలం మీరు ఊహించినంత మాత్రాన పొందగలరు. ఇదే కేవలం మీరు గమనించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇది ఎవరితో పంచుకునే అనుభూతి కాదు. ఎందుకంటే ఇది వివరించిన ఎవరికి అర్థం కాదు. అది మీకు విశ్వానికి అనుసంధానం ప్రక్రియ మాత్రమే. మీలో మీరే రమించ రమించండి, అన్నీ చూడగలుగుతారు. రామకృష్ణ పరమహంస. ఫ్రెండ్స్, ఇలాంటి అనుభూతి మీకు మాత్రమే ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మీ ఇన్నర్ మైండ్ ఎప్పుడు వాగుతూనే ఉంటుంది. అదే దానికి మీరు గమనించరు. ఎందుకంటే దాని మాటలు మీరు వినరు. ఎప్పుడు చూసినా ఒక్క నిమిషం కూడా మీ ఇన్నర్ మైండ్ ఖాళీ ఉండదు. ఏదో ఒక ఆలోచన మాత్రం ఉంటుంది. అలాగే మీరు దాని మాట మీరు అసలు నేను ఏం చేయాలి లైఫ్లో అనేది దానికి కొంచెం ఆన్సర్ క్వశ్చన్ వేయండి. అది ఏదో ఒక ఆన్సర్ ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తుంది, ఖాళీ మాత్రం ఉండదు. ఒక్క క్వశ్చన్ వేసుకొని చూడండి. మీరు కావాలంటే ట్రై చేయండి. ఏదో మీకు ఒక ప్రాబ్లం వచ్చిందంటే ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ దానికి క్వశ్చన్ వేసి అడగండి. అది మీకు ఏం సమాధానం చెబుతుందో అనేది మాత్రం మీరు గమనించండి. ఒకవేళ అది సక్సెస్ అయితే మీరు ఖచ్చితంగా మీరు దాన్ని పాటించండి, మీ లైఫ్ సక్సెస్ అవుతుంది. ఎందుకనంటే ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మీకు సలహాలు ఇస్తుంటారు. కానీ మీ లోపల మీకే ఇన్నర్ మైండ్కి అడిగినప్పుడు అది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు పరిశోధన చేసితే అది మీకు తెలుస్తుంది, అది నిజమా కాదా అనేది. ఎప్పుడు కూడా మీరు ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఖాళీ కూర్చున్నప్పుడు ఏదో ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. అదే మీ ఇన్నర్ మైండ్. అర్థమైందా ఫ్రెండ్స్? మీ ఇన్నర్ మైండ్ని ఎక్కువ మీరు మంచి పనులు మాత్రమే అలవాటు చేయాలి, పాజిటివ్ మాత్రమే అలవాటు చేయాలి. ఒక ఒక పని చెడు చేసినప్పుడు మీకు నెగిటివ్గా వస్తూ ఉంటాయి. ఎట్లా వస్తున్నాయి అంటే, అరే ముందే చేసి ఉంటే బాగుండే కదా, ఊరికేనే దీనికోసం ఇంతగానో పోరాటం అని నెగిటివ్గా వస్తుంటాయి. అలా కాకుండా మీరు సడన్లీ మీరు పాజిటివ్గా మార్చుకున్నప్పుడు ఆ పాజిటివ్ని మాత్రమే చెబుతుంది. ఏదైనా ఒక చెడు పని చేయడానికి పోతే అది మీకు సలహా ఇస్తుంది, ఇది మంచిది కాదు, ఏదో ఒకటి వాగుతూనే ఉంటుంది. కానీ మీరు పోవాలా వద్దా పోవాలా వద్దా అలా అన్నప్పుడే అది ఇన్నర్ మైండ్ ఆపుతుంది. దాని మాట విని మీరు తప్పిండ్రనుకో మీ లైఫ్ అయిపోతుంది ఇక. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్. ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.